హాయ్ హలో అండి, welcome back to our channel. ఈ మధ్య బాగా యూట్యూబ్లో ట్రెండ్ అవుతుంది గోరింటాకు సోప్తో చేసాము, నిమ్మకాయతో చేసాము అని చెప్పేసి. సో అవి ఎంతవరకు నిజమా అని చెప్పేసి నేను ట్రై చేశాను. మెయిన్ అయితే మా పాప అయితే గోరింటాకు కోసం బాగా ఇసుకిచ్చింది. పండగ కదా, గోరింటాకు పెట్టడానికి బయటికి వెళ్ళి బజార్లో తేవడానికి కూడా ఇక్కడ చాలా దూరం అయిపోయింది. సో అందుకని వెళ్ళలేదనమాట. అందుకని ఇంట్లోనే ఒకసారి వాళ్ళ ప్రయోగాలు చూద్దాము, అసలు పనిచేస్తుందా లేదా అని నేను ట్రై చేశాను. అసలు వర్కౌట్ అయిందా లేదా తెలుసుకోవాలంటే వీడియో ఎండ్ వరకు చూడండి. నేను ఈ విధంగా గోపురం కుంకుమ తీసుకున్నాను. వీడియోలో చెప్పేవాళ్ళు మంచి కలర్ ఉన్నది తీసుకోండి లేదా గోపురం కుంకుమ తీసుకోండి అని చెప్పారు కదా, అందువల్ల నేను గోపురం కుంకుమని తీసుకున్నాను. సో ఒక నిమ్మకాయని కట్ చేసేసి ఆ కుంకుమ కొంచెమే తీసుకున్నాను. అంటే అసలు వర్కౌట్ అవుతుందా లేదా చూద్దామని చెప్పేసి నేను ప్రయోగం చేశాను కదా, సో అందుకోసమే నేను కొంచెం ఒక స్పూన్ కుంకుమ తీసుకొని కొంచెం నిమ్మకాయ పిండాను. ఈ విధంగా ఎర్రటి కలరే తీసుకోవాలని ఎందుకు అంటున్నారంటే ఎర్రగా ఉండేదైతేనే పండుతుంది కదా, సో కలర్ వస్తుంది కాబట్టి ఎర్రగా మంచి రెడ్డిష్గా ఉన్న కుంకుమ తీసుకోమన్నారు. నేను వీడియోలో ఇదైతే లైటింగ్కి అలా ఆరెంజ్ షేడ్ కనపడుతుంది, ఇప్పుడు లైట్ ఆఫ్ చేశాను చూడండి, మంచి రెడ్ కుంకుమ అనమాట. చాలా బాగా పెట్టుకుంటే అసలు సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అంత రెడ్డిష్ది అయితే తీసుకున్నాను. ఎవరైనా ప్రయోగం చేయాలనుకున్నా లేదా అవసరానికి ఉపయోగపడిద్ది అనుకొని ఇది ఒకసారి చేసుకున్నా కానీ వాళ్ళు ఖచ్చితంగా ఎర్రగా ఉన్న కుంకుమే తీసుకోండి. నేను ఇది ఎవరికో ఒకరికి యూజ్ అవుతుందనే చేశాను వీడియో అయితే. మా పాప అయితే చూడండి ఎగ్జైట్మెంట్, గోరింటాకు గోరింటాకు అని. పండక్కి ఇంటి దగ్గర ఉండుంటే చక్కగా గోరింటాకు పెట్టుకునే వాళ్ళం. ఇంక ఏమేమో నాకు హార్ట్ షేప్ వెయ్యి, నాకు హార్ట్ షేప్ వెయ్యి, డిజైన్ వెయ్యి అంటే సర్లే అని చెప్పేసి నేనేదో వీడియోస్లో చూసిన డిజైన్ని లైట్గా అట్లా వేసేసాను అనమాట హార్ట్ షేప్ని. మొత్తానికైతే ఈ వీడియో ఎవరికి యూజ్ అవుతుందంటే మనకిప్పుడు జనవరి ఫిబ్రవరిలో స్కూల్స్వి కాలేజెస్వి యాన్యువల్ ఫంక్షన్స్ జరుగుతూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి ఆ ఫంక్షన్స్లో మనం గోరింటాకు ఆర్టిఫిషియల్గా పెట్టుకుంటూ ఉంటాం కొన్ని పాత్రలకి. సో వాళ్ళకైతే ఇది చాలా యూజ్ అవుతుంది. బయట మనం ఆ పారానీళ్ళు తెచ్చి పిల్లలకు పెట్టే కంటే ఈ విధంగా చేసుకోవడం ద్వారా మనకి డబ్బు ఖర్చుతో లేకుండా ఇంకా సింపుల్గా అయిపోతుంది. ఇంకా గోరింటాకు పండిందా లేదా అని చెప్పేసి వీడియోలో చూపిస్తాను కదా, పండడం అయితే పండింది. ఇది కొంతమంది పండట్లేదు, కొంతమంది ఏమో పండుతుంది అని చెప్పేసి వీడియోస్లో చెప్తున్నారు. మెయిన్ ఏం లేదండి, కుంకుమ మంచి కలర్ తీసుకుంటే చాలు. కుంకుమలో వాటర్ కలిపి పెట్టుకున్నా కానీ పండుతుందన్నమాట. చాలామంది సోప్ కలిపాము, తమలపాకులు కలిపాము, కర్పూరం, విక్స్ అన్నీ ఏదేదో చెప్తున్నారు. అవి జస్ట్ వీడియో కోసమే అనిపించింది. నేను వాటిలో ఒకటైనా ప్రయోగం చేద్దామని చేశాను. చివరికైతే పాపకి ఇలా పెట్టిన తర్వాత చెయ్యి డ్రై అయిపోయిన తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా పండిందో. పండడం అయితే సూపర్గా పండింది. నేనైతే అట్లా వెంటనే పెట్టుకోగానే కడిగేశాను. సో నాకైతే అలా లైట్గా కనపడింది. పాపకైతే చూడండి ఎంత చక్కగా పండిందో. నేను తొందరగా వాష్ చేయగానే పోయింది కదా అని చెప్పేసి ఇంకో చేతికి కూడా పెట్టాను. ఇదేంటంటే డ్రై అయిపోయిన తర్వాత ఆయిల్ అప్లై చేశాను అనమాట. ఓన్లీ ఆయిల్ అప్లై చేసి చూద్దామని చెప్పేసి ఆయిల్ అప్లై చేసినా కడిగినా రెండు ఒకటే, కొంచెం సేపే ఉంటుంది కలర్ అనేది. ఇంకా ఈ కలర్ కూడా మనం ఏదైనా ఫుడ్ పట్టుకున్నా లేదా చెమట పోసినా పోతుందనమాట చేతికున్నదంతా. సో ఓన్లీ ఇది కొంచెం సేపటికి, అంటే మనం ఎగ్జైట్మెంట్తో పెట్టుకుంటాం కదా, ఆ పెట్టుకున్న ఫలితము మనల్ని బాధ పెట్టుకుని ఉండడానికి పండుతుంది, అంతేగాని మనకు ఆ రోజు కూడా ఉండదనమాట. సో ఇది వీడియో. మీరు వేస్ట్గా ఇంట్లో ఏం ప్రయోగాలు చేయక్కర్లేదు, ఎవరైనా ఒకటే ఒకటే వీడియో. మీరు ఏదైనా చేసుకోవాలనుకుంటే, ఏదైనా ఫంక్షన్కి వారిగా పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి, పిల్లలకి మాత్రం. సో మిగతా వాళ్ళకైతే అంత యూజ్ ఉండదు, అందుకని వీడియో చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.